ఇక్కడ వచ్చిన ప్రెస్ వాళ్ళకి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అండ్ సోషల్ మీడియా అందరికీ కూడా నమస్కారం మొన్న మీ అందరూ చూశారు కదా ఫస్ట్ షో చేశారు కదా ప్రొడ్యూసర్ ప్రెస్ వాళ్ళందరికీ మీరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అన్నది నేను లైవ్ టెలికాస్ట్లో చూసాను మా ఇంట్లో నుంచి బాగా నవ్వుతున్నారు ఈ ఇంత బాగా నవ్వుతున్నారు వీళ్ళందరూ అంటే డెఫినెట్గా రేపు థియేటర్లో కూడా అంతే నవ్వుతారు అని ఆ రోజే నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది నిజంగానే థియేటర్లు అలాగే నవ్వుతున్నారు నేను కూడా ఇంచుమించుగా ఒక ఐదారు థియేటర్లకు వెళ్ళా వెళ్ళి స్టెప్స్ మీద నుండి చూశాను సినిమా చూస్తూ ఉంటే చాలా నవ్వుతున్నారు మెయిన్లీ ఆడవాళ్ళు అయితే ఇంకా పడిపడి నవ్వుతున్నారు ఎక్కడో ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయింది సినిమా శివరాత్రి అవడం వల్ల ఆ రోజు అందరూ శివధ్యానంలో ఉంటారు కాబట్టి ఆ రోజు కొంచెం డల్గా ఉన్నా సరే మళ్ళీ ఈ రోజు నుండి పికప్ అవుతుంది డెఫినెట్గా ఇది ఈ వీకెండ్కి బాగా పికప్ అయిపోద్ది అని నమ్మకం ఉంది బట్ ఏదైతే నవ్వించాలి అనుకున్నామో అది మేము చేసాం సక్సెస్ఫుల్గా మీలో ఎవరైనా సినిమా చూసి నవ్వలేదా మీ గుండెమే చేసుకొని చెప్పండి నవ్వు అసలు రాలేదా మీకు సినిమాలు ఎక్కడ కూడా ఏంటి మూర్తిగారు అంత డల్గా చూస్తున్నారు మీకు రాలేదా ఏంటి ఓహో అంత బ్రహ్మాండంగా మా అనిల్ చెప్పారు కదా ఆయనే నవ్వుతున్నారు అని యో థియేటర్లో అంతా చాలా స్మైల్స్ అంత అంటే ఫన్ ఏదైతే మేము అనుకున్నామో అది వర్కౌట్ అయిపోయింది ఇంకా లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఎమోషన్ ఏదైతే ఉందో ఆ ఎమోషన్ కూడా బాగా వర్కౌట్ అయింది చాలామంది నాకు చెప్తున్నారు ఒక చిన్న బరువుతో బయటకు వచ్చామండి అని అంటే ఎంత నవ్వేమో అంత బరువుతో బయటకు వచ్చాము అందరూ చెప్తున్న ఒక కామన్ కంప్లైంట్ ఏంటంటే ఓపెన్గా మాట్లాడుకుందాం ఎందుకు ఇందులో దాచదే ఉంది సెకండ్ హాఫ్ మిడ్ పార్ట్ కొంచెం డల్ అయిందండి సో నేను జనరల్గా వెరీ ప్రాక్టికల్గా ఉంటాను గ్రౌండ్ లెవెల్ మా బ్రదర్స్ ఉంటారు థియేటర్స్లో వాళ్ళు చెప్పేస్తారు కరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేస్తే అందరూ అది చెప్పారు సెకండ్ హాఫ్ మిడ్ పార్ట్ కొంచెం డల్ అయిందండి మిగిలినంతా సూపర్ అండి ఫస్ట్ హాఫ్ ఎక్స్ట్రాడినరీ చాలా బాగా ఎంజాయ్ చేసాం సెకండ్ హాఫ్ స్టార్టింగ్ ఫేజ్ అంతా సూపర్ లాస్ట్ ఒక ఎమోషన్లోకి వెళ్ళాము అని సో ఓకే ఎందుకంటే నేను ఈ సినిమాకు నమ్ముకున్నది రెండే రెండు ఎమోషన్స్ అంటే నాకు చాలా ఇష్టం పర్సనల్గా కూడా ఒకటి నవ్వు రెండు ఏడుపు ఈ రెండు ఎలాంటివి అంటే అవి వచ్చినప్పుడే చేసేయాలి దాచుకోకూడదు ప్రమాదం నవ్వు వచ్చినప్పుడు నవ్వేయాలి హెల్త్ చాలా బాగుంటుంది ఏడుపు వచ్చినప్పుడు కూడా ఏడ్ చేయాలి అప్పుడు కూడా హెల్త్ చాలా బాగుంటుంది ఈ రెండిట్ని ఎప్పుడు కంట్రోల్ చేసినా హెల్త్ పాడవుద్ది అంతేనా సో కాబట్టి ఈ రెండు నా సినిమాలో పుష్కలంగా ఉన్నాయి అంతవరకు నేను సక్సెస్ అయినట్టునే ఫీల్ అవుతున్నాను అండ్ అట్ ద సేమ్ టైం మెయిన్లీ మా ప్రొడ్యూసర్స్ కూడా ఇద్దరు రాజా గారు కానీ అనిల్ గారు కానీ మనం అనుకున్నది అచీవ్ అయ్యాం యూ డోంట్ వరీ వీకెండ్స్ ఫుల్లీ హ్యాపీగా ఉంటుంది అంటున్నాను మళ్ళీ చెప్తాను తమ్ముళ్ళు చూస్తున్నారు నవ్వుతున్నారు ఇంటికి వెళ్ళిపోతున్నారు ఎవరికి చెప్పట్లా చెప్పండి తమ్ముళ్ళు విపరీతంగా నవ్వుకోవచ్చు థియేటర్లో సూపర్గా ఉంది అని మీరు చెప్పాలి కదా మరి నన్ను తమ్ముళ్ళు తమ్ముళ్ళు అని పిలవముంటారు మీ ఫీలింగ్స్ ఎవరికి ఎక్స్ప్రెషన్ చేయరు చెప్పండి తమ్ముళ్ళు ఇంటికి వెళ్ళి మజాకా గురించి చెప్పండి ఇలా నవ్వు వస్తుంది బాగా నవ్వుకున్నాం అది ఇదని సో నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు కదా అది మీ నైబర్స్కి చెప్పండి సో అందరూ రండి ఫ్యామిలీస్ రండి మీరు ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాలో ఇక స్టేజ్ మీద ఉన్న ఒక్కొక్కరి గురించి మా ప్రసన్న గారు అద్భుతంగా చెప్పారు ఇన్క్లూడింగ్ మీ నా గురించి కూడా ఇప్పుడు మళ్ళీ నేను సేమ్ రికార్డే ప్లే చేయాలి ఎందుకంటే ఆయన రాస్తే నేను తీయాలి కదా అంతే కదా ఆయన స్క్రిప్ట్ రాస్తే నేను సినిమా తీయాలి సో కాబట్టి మళ్ళీ అందరికీ అందరి గురించి చెప్పలేదు నేను అనుకోవద్దు లేకపోతే లాస్ట్ మినిట్లో మాకు టైం టైం చాలా తక్కువ అయిపోవడం వల్ల ఎక్కువ వర్క్ చేయాల్సి వచ్చింది సో దానికి బాగా సపోర్ట్ చేసిన మెయిన్ సపోర్ట్ చేసిన పర్సన్స్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ మా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ వీళ్ళిద్దరూ ఈ రెండు డిపార్ట్మెంట్లు చేసిన వర్క్ మజాకా టీంలో ఎవరు చేయలేదు ఒక్క క్షణం కూడా పడుకోలేదు వాళ్ళు అంత వర్క్ చేశారు సో ఈ స్టేజ్ మీద వెనకదలు ఉన్నారా టీము అండ్ డైరెక్షన్ టీమ్ అండ్ ప్రొడక్షన్ టీమ్ ఏ ఆశకర నువ్వు ప్రొడక్షనే చెయ్యూపు ఈ ప్రొడక్షన్ టీం వీళ్ళకి అసలు చాలా టూ అండి వాళ్ళ హెల్త్ ఏమైపోతాయని కూడా నేను భయపడ్డా అంత బాగా సపోర్ట్ చేశారు అందుకే ఆ డేట్కి మేము సక్సెస్ఫుల్గా రిలీజ్ చేయగలిగాం అండ్ వీళ్ళతో పాటు మద్రాసులో రీ రికార్డింగ్ చేసిన మా లియోన్ జేమ్స్ యొక్క మ్యూజిక్ టీమ్ వాళ్ళు కూడా డే అండ్ నైట్ బాగా వర్క్ చేశారు ఫస్ట్ ఆ మూడు టీంలకి నేను థ్యాంక్స్ చెప్పాలి అండ్ దాని తర్వాత ఈ సినిమా సక్సెస్ కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్స్ చెప్పాలి అండ్ సందీప్ గారు నా మీద నమ్మకంతో ఒక సినిమాకి సినిమా చే సారీ నా నమ్మకంతో ఈ సినిమా చేశారు సో సంజీవ్ గారు ఆర్ యూ హ్యాపీ ఆర్ నాట్ యా థ్యాంక్ యూ హీజ్ వెరీ హ్యాపీ సో అందరం కూడా ఎండ్ ఆఫ్ ద డే చాలా హ్యాపీగా ఉన్నాం సో వెంటనే ఇమ్మీడియట్గా థియేటర్స్కి వెళ్ళండి సినిమా చూడండి ఇంకో విషయం కూడా చెప్తున్నా దిల్ గారు ఈ సినిమా చూసి అప్పుడు ఇంకా రిలీజ్ అవ్వాల సారథి స్టూడియోలో బయటకు వచ్చి ఒక మాట అన్నారు నేను వెళ్ళలేదు రాజాతో అన్నారు చాలామందితో అన్నారు అందరు గ్రూప్తో ఉంటాం ఇది థియేటర్ మూవీ అయ్యా అన్నారు అంటే మస్ట్ వాచ్ ఇన్ థియేటర్స్ థియేటర్స్లోనే చూడాలి ఎందుకంటే అందరూ నవ్వుతుంటే అందరూ నవ్వులతో మనం కూడా నవ్వుతూ చూడాలి క్లైమాక్స్ రాబోసరికి సైలెంట్గా అందరూ ఎమోషన్ అవుతుంటే వాళ్ళందరితో పాటు మనం కూడా ఎమోషన్లు అవ్వాలి అది టార్గెట్ ఆయన అది ఫీల్ అయ్యారు కాబట్టి ఇట్ ఈజ్ ప్యూర్లీ థియేట్రికల్ మూవీ అని ఒకే ఒక సెంటెన్స్ చెప్పి ఆయన వెళ్ళిపోయారు నిజంగా నిజం ఈ సినిమా థియేటర్లోనే చూడండి మీకు చాలా చాలా బాగా నచ్చుద్ది ఒక ఫెస్టివల్ లాగా ఉంటుంది పది మందితో కూర్చొని నవ్వుతూ ఉంటాయి సో కాబట్టి తమిళ్ అందరూ వెంటనే బయలుదేరండి సినిమా చూడండి బాగా ఎంజాయ్ చేయండి మీరు చేసిన ఎంజాయ్మెంట్ మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఎక్స్ప్రెస్ చేయండి చేస్తే వాళ్ళు వస్తారు అండ్ మా చిన్నప్పుడు ఒక ఎవరు పోస్టర్ వేసేవారండి నచ్చితే ఒక్కరికి చెప్పండి నచ్చకపోతే పది మందికి చెప్పండి అండి నవ్వితే ఒక్కరికి చెప్పండి నవ్వకపోతే పది మందికి చెప్పండి ఛాలెంజ్ అదనబోసారండి నా చిన్నప్పుడు మరి ఆయన చిన్నతనం చెప్పారు నేను చెప్పాలి కదా సినిమాది ఒక బండి ఉండేది రిక్షా బండికి వెనకాత్ర గూడ్లా కట్టి లెఫ్ట్ ఏ నవ్వుత్య గారు వెనక లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పోస్టర్స్ వేసి ఒక పర్సన్ కూర్చొని మైక్లో చెప్తున్నాడు నేడే చూడండి ఈ థియేటర్ పెట్టు చెప్పి రోజు నాలుగు ఆటలుగా వస్తుంది మీ అభిమాన థియేటర్ మూర్తి ఈ మూర్తి గారి థియేటర్లో అందరూ చూడండి సారీ సార్ సారీ అలా ఒక రిలీ తీసుకొచ్చేవాళ్ళు అంటే సినిమా మీద ఒక ఇంట్రెస్ట్ నాలుగు షోలు వేస్తున్నారు చూడండి అని ఈ రోజు నిజంగా నేను అలాగే అడుగుతున్నాను తమ్ముళ్ళు రండి చూడండి థియేటర్కి రండి సార్ గారి సారీ సార్ ఊరుతున్నాను సార్ కన్నా సో రండి థియేటర్కి రండి ఆ థియేటర్ పేరు లేదు సో థియేటర్కి రండి చూడండి ఎంజాయ్ చేయండి మీతో పాటు అందరికీ చెప్పండి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ మా ఒక డౌట్ ఉంది సో ఇందులో రావు రమేష్ గారి టైమింగ్ చాలా ఎంజాయ్ రావు రమేష్ అని మర్చిపోయినా గుర్తు చేశారు ఇవిడ వెరీ గుడ్ రావు రమేష్ గారు నేను సుదర్శన్ థియేటర్లో చూశాను సార్ అసలు రావు రమేష్ గారు ట్రాక్ ని ఎంత ఎంజాయ్ చేస్తారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారండి జనాలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు నిజంగా రావు రమేష్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఈరోజు ఇక్కడికి రాలేదు కానీ వన్స్ అగైన్ హార్ట్ఫుల్లీ ఐఎమ్ టెలింగ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్